నమస్కారం, Tholi kiranనికి స్వాగతం. నేను మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. మండల పరిధిలోని పెద్దూరు గ్రామ రైతు వేదికలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మంగళవారం చేపడుతున్నటువంటి రైతు నేస్తం కార్యక్రమం ద్వారా వ్యవసాయ శాఖ మంత్రి Shri Tummala Nageswararao National Mission on Edible and అను పథకం ద్వారా 100% సబ్సిడీ వేరుశనగ కాయలను రైతులకు అందించు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని మండల వ్యవసాయ శాఖ అధికారి పి నర్మదా అన్నారు. పెద్దూరు గ్రామ రైతు వేదిక నందు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి యశ్వంతరావు, పిఎస్సిఎస్ చైర్మన్ భాస్కర్ రెడ్డి, మండల వ్యవసాయ శాఖ అధికారి పి నర్మదా, పిఎస్సిఎస్ సిఇఓ ధర్మవీర్, వ్యవసాయ విస్తీర్ణ అధికారులు అర్హులైన రైతులకు ఇప్పటి వరకు వచ్చిన వేరుశనగ కాయల వివరాల ప్రకారం K 1812 GJG 32 రకం 3937 బస్తాల మొత్తం 6750కి గాను 6539 బస్తాలు రావడం జరిగిందని, ఇప్పటి వరకు 222 మంది రైతుల గాను 391 క్వింటాలు వేరుశనగ కాయలను అందజేయడం జరిగిందని చైర్మన్ భాస్కర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొనడం జరిగింది.
మంచి రేట్ వస్తుంది కాబట్టి ఆ విధంగా పోవాలి. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా మనం విత్తనాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క క్లస్టర్లో ఒక ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ యూనిట్ కూడా మీరు ఒకవేళ ముందుకు వస్తే 33% సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుంది. దాని యూనిట్ కాస్ట్ 10 లక్షలు ఉంటుంది. 33% సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుంది. మరి మీరు ఒకసారి మన రైతులతో మాట్లాడి ఎస్టాబ్లిష్ చేస్తారంటే మన మండలంలో అది పెట్టిద్దాం, మనం ట్యాక్స్ నుంచి పెట్టేది ప్రాబ్లం ఉండదు. ఆ విధంగా కూడా మనకు ఫెసిలిటీ ఉంది కాబట్టి మీ గ్రామంలో రైతులు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. అందరూ కూడా ఈ యొక్క పథకాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవాలి. ఈ సీడ్ ఏ విధమైన మిస్యూజ్ చేయకూడదు. ఈ సీడ్ మనకు మంచి ప్యూర్ సీడ్. మనం బయట కొంటే, మిల్లులో కొంటే అన్ని మిక్స్ అయి ఉంటుంది సీడ్. కానీ ఇది ఒక రకమైన సీడ్ కాబట్టి ఈ సీడ్ మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. తర్వాత అవసరమైన రైతులకు కూడా ఇవ్వడానికి పనికొస్తుంది. మనం ఈ యొక్క కాన్సెప్ట్తోని నూనె గింజల విస్తీర్ణాన్ని మనం ఫ్యూచర్లో పెంచుకుంటూ పోవాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందరికీ నమస్కారం.
గవర్నమెంట్ తలపెట్టిన ఈ స్కీమ్ అయితే ఉందో పూర్తిగా 100% సబ్సిడీ విత్తనాలు, వీటిని సద్వినియోగం చేసుకోగలని రైతులందరికీ మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఆయిల్ క్వాంటిటీ ఈరోజు మనకు ఎక్కువ యూజ్ అవుతుంది కాబట్టి అది ఎక్కడి నుంచో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకొని మనం ఈరోజు ఎక్కువ ధరలకు పెట్టి ఆయిల్ కొంటున్నాం. అట్లాంటిది కాకుండా ఇప్పుడు ఈ ఫామ్ ఆయిల్ తోటలు అయితే ఏమి, పల్లి గ్రౌండ్ నట్ అయితే ఏమి, పల్లి కానీ ఈ రకంగా మనం పండించినట్టయితే మనం ఆయిల్ మనం ఇక్కడే ఉత్పత్తి చేసుకున్నట్టయితే మనకు రైతులకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈరోజు గవర్నమెంట్ ఈ స్కీమ్ ఏర్పాటు చేయడం జరిగింది.
తర్వాత సీడు ఏదైతే ఉందో ఈరోజు రైతులు ఇంకా అంటే మనకు వచ్చిన సీడ్లో ఇప్పుడు 2000 బస్తాలు కంప్లీట్ అయింది, ఇంకా ఒక 4000 వరకే ఉంది. అంటే రేపు పొద్దున సీడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు అంటే ఉంది కదా మెల్లగా తెచ్చుకుందాం అని కొంచెం చెప్పేసి కొంచెం రైతులు నిదానంగా ఉన్నట్టున్నారు. కొంతమంది ఏంటంటే ఒక ఇంట్లో ఒకటే ఫ్యామిలీకి ఇస్తున్నాం ఇప్పటివరకు అయితే. కొంత ఒక 2 రోజుల తర్వాత అవసరం అనుకుంటే ఒకరికి ఇంట్లో ఇద్దరు, ఎందుకంటే వాళ్ళు 5 ఎకరాలు వేస్తే ఇద్దరు కూడా ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎవరైతే 2 ఎకరాలు వేసే రైతులు ఉన్నారో మొదలు వచ్చి తీసుకొని పోకండి. రేపు పొద్దున సీడ్ అయిపోయిన తర్వాత నా దగ్గర సీడ్ అయిపోయిందని చెప్పేసి మీరు ఆ రకంగా మళ్ళీ బాధపడద్దు. ఫస్ట్ సన్న చిన్నకారు రైతులకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంది కాబట్టి అందరు రైతులు ఇంకా నాకు టైం ఉంది, నేను దుక్కి రెడీ చేసుకోలేదు, దుక్కి రెడీ చేసుకున్నాక విత్తనాలు తీసుకుందాం అనేది కాదు, మనం డబ్బులు పెట్టి కొనేది కాదు. కాబట్టి దుక్కి 10 రోజుల తర్వాత రెడీ చేసుకున్నా పర్వాలేదు, కానీ మీరు విత్తనాలు తీసుకొని రెడీ పెట్టుకోండి. మనం దుక్కి రెడీ అయిన రోజే విత్తనాలు కావాలంటే దొరకవు కాబట్టి మొదలు తీసుకోండి. దాని తర్వాత ఏమవుతుందంటే కొంత మళ్ళీ ఏమైనా సీడును చూసి ఆ రోజు కొంత ఎక్కువ పెట్టే రైతులు 5 ఎకరాలు 4 ఎకరాలు పెట్టే రైతులు ఉంటే వాళ్ళని కూడా చూడాల్సి వస్తుంది. కాబట్టి ఫస్ట్ 2-3 ఎకరాలు పెట్టే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ముందుకు రండి. అదేవిధంగా యూరియా సప్లైలో ఒకటి ఈరోజు బ్రహ్మాండంగా యూరియా లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ యూరియా ఎక్కువ మనం సప్లై చేయడం జరిగింది. అయినా కూడా ఏంటంటే కొంతమంది పని కట్టుకొని యూరియా లేదు అది లేదు ఇది అని చెప్పడం జరిగింది. అట్లాంటిది వద్దు. మనకి ఎప్పుడు కూడా ఇంకొకటి కూడా చాలా మంది యూరియా తీసుకెళ్లి స్టాక్ పెట్టుకుంటారు, వద్దు మీరు, ఎందుకంటే అది పాడైపోతుంది, గడ్డ కడుతుంది, బఫర్ స్టాక్ ఎందుకు వస్తుంది, రేపు పొద్దున మనకి అది రేపు పొద్దున యాసంగి మనకి ఎంత కావాలన్నా మన గోడౌన్ పెద్దూరు కానీ చిన్నముద్దునూరు తెలకపల్లి గోడౌన్లలో మనకు సరిపోయినంత స్టాక్ పెడతాము. యాసంగికి ఎలాంటి కొరత ఉండదు. ఇప్పుడు ఉన్న పంటలకు ఏదైతే అవసరం ఉందో దాని మందమే తీసుకోండి. మనకి ఎప్పటికీ యూరియా కొరత అనేది ఉండదు. ఇది ఒకటి రైతులు గమనించాలి. ఇది కృత్రిమంగా కొంతమంది కావాలని చేసింది కాబట్టి వేరే ఏం లేదు. మీరు రేపొద్దున ఇదే యూరియా ఇంటికి తీసుకెళ్ళి పెట్టి 10 బ్యాగులు 20 బ్యాగులు కొంతమంది స్టాక్ చేసుకుంటారు యాసం కోసమని. మీరు యాసం కోసం ఇప్పటిదాకా ఇప్పటి నుంచి ఏం స్టాక్ పెట్టుకోవాల్సిన అవసరం, ఇంకొక 10-15 రోజుల్లో మనకు కావాల్సినంత స్టాక్ వస్తుంది. అన్ని గోదాములలో మనకి ఎక్కడికెక్కడ ఏ ఏ పంటలు వేస్తున్నారు, మొక్కజొన్న వేస్తుర్రా, వేరుశనగ వేస్తుర్రా, అన్ని పంటలకి ఎంత పడుతుందని చెప్పేసి అది కూడా తీస్తున్నాము. తర్వాత రేపు రాబోయే రోజులలో మంచి ఒక కార్డు పద్ధతిలో మీకు ఎన్ని ఎకరాలు వేస్తారో ఆ కార్డు పద్ధతి కూడా ఇవ్వాలనే ఆలోచనలో మన అధికారులందరూ ఉన్నారు. కాబట్టి మీరు ఎలాంటి అపోహలు చెందొద్దు. రైతులందరూ మంచిగా ఈ నానో యూరియా గురించి కూడా మీరు ముందుకు రావాలని చెప్పేసి నేను మళ్ళీ ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే నానో యూరియా భూమి పాడు చేయదు. ఏదైతే యూరియా మనం వాడుతున్నామో అది భూమిలో వేస్తే భూమి పాడవుతుంది. రేపు పొద్దున పాయిజన్ ఏర్పడి కొన్ని రోజుల తర్వాత మనం వ్యవసాయం చేయలేని పరిస్థితులు ఉంటాం. కాబట్టి యూరియాను తగ్గించుకొని నానో యూరియా అంటే అది ఏం చేస్తుంది అంటే ఓన్లీ చెట్టు నుంచి ఇస్తుంది నానో యూరియా అయితేనేమో. ఇదేమో భూమి తీసుకున్న తర్వాత భూమి నుంచి వేరు వ్యవస్థ, చెట్టు బాగుంటే మళ్ళీ వేరు నుంచి అది బలంగా ఉంటేనే తీసుకుంటే, లేకుంటే అది మొత్తం భూమిలో పోతుంది. అందుకని మనకు బాగా పనిచేసేది నానో యూరియా. దాన్ని అసలు సైంటిస్టులు మంచి దాన్ని టెస్టులు చేసి పంపించిన దాన్ని మనం ఒకసారి వాడి చూస్తే మనకే అర్థమైపోతుంది. ఇదేదో పండ్లకి వేస్తున్నారు నానో యూరియా అనేది కొంతమంది అపోహ, అట్లాంటిది లేదు. కొంతమంది వాడి చూడండి, చాలా మిగతా మండలాలలో నానో యూరియాని ఎక్కువ వాడుతున్నారు, మన దగ్గరనే ఒక ఈ యూరియా వాడుతున్నాం. దీనివల్ల మీరు ఒకసారి సాయిల్ టెస్టింగ్ రేపు పొద్దున మన దగ్గర కూడా ఈ గ్రౌండ్ నట్ ఇచ్చిన రైతులందరికీ కూడా సాయిల్ టెస్టింగ్ అవుతుంటుంది. సాయిల్ టెస్టింగ్ చేస్తే మన ల్యాండ్లో.